హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 18వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ అమౌంట్ 2000 రూపాయలు ఏ తారీఖున రైతుల ఖాతాలో జమ కానున్నాయి, ఎవరికి జమ కానున్నాయి, ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశంలో చాలామంది రైతులు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, పంట నష్టపోయిన రైతులు చాలామంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం చేసేందుకు అనేక పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. ఇదే విధమైన పథకం మనకు ప్రధాని మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద ఇప్పటివరకు రైతులు 17 విడతల డబ్బులు అయితే పొందడం జరిగింది. అయితే కొంతమందికి 17 విడత డబ్బులు అయితే రాలేదన్నమాట. ఇప్పుడు 18వ విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధం కావడం అయితే జరిగిందనమాట. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే 3 విడతల్లో రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. పీఎం కిసాన్ మనకు 18 విడత అమౌంట్ను పీఎం నరేంద్ర మోదీ మహారాష్ట్రలోని వాషిం నుండి అక్టోబర్ 5వ తారీఖున రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. డీబీటీ ద్వారా 9.5 కోట్ల మంది రైతులకు ఈ 2000 రూపాయలనైతే వారి వారి ఖాతాలో జమ చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 20,000 కోట్ల రూపాయలు అయితే మనకు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా పథకంతో సంబంధం ఉన్న రైతులతో కూడా ప్రధాని మోదీ గారు సంభాషించనున్నారు. పీఎం కిసాన్ యోజన 18 విడత ప్రయోజనం పొందడానికి అక్టోబర్ 5 లోపు కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంటుంది. ఒక్క తప్పు చేసినా ప్రయోజనం అయితే ఉండదు. మీరు పీఎం కిసాన్ యోజనతో లింకు చేయబడినట్లయితే బ్యాంకు ఖాతా యొక్క ఈకేవైసీని పూర్తి చేయడం అవసరం. మీకు వాయిదాల ప్రయోజనం కావాలంటే ఖచ్చితంగా ఈ పనిని పూర్తి చేయండి. ఈకేవైసీతో పాటు పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులు ఖచ్చితంగా భూమి ధృవీకరణ పొందడం కూడా అవసరం. దీంతో పాటు రైతుల బ్యాంక్ ఖాతాను వారి ఆధార్ కార్డుతో లింక్ చేయడం కూడా అవసరం. ఈ 3 పనులు పూర్తి చేసుకున్న రైతులకు 18 విడత 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. 5వ తారీఖు లోపు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది.